సత్తెనపల్లి నియోజకవర్గంలో 78వ స్వతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. అధికారి లాంఛనాలతో సత్తెనపల్లి పట్టణ మున్సిపల్ ఆఫీసులో ఎమ్మెల్యే Kanna Lakshmi Narayana జెండా ఎగురవేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంతో ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల చిత్రపటాలను స్వయంగా ఎమ్మెల్యే ఆవిష్కరించారు.
ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహానుభావులు వారి త్యాగ ఫలితమే ఈ రోజున మనం ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ప్రజాస్వామ్య పాలన జరుగుతూ ఉంది. ఏదైతే మహాత్మా గాంధీ కన్న కలలకి అనుగుణంగా మరి పాలన సాగుతుంది. మరి ఇటువంటి పాలనను తీసుకొచ్చినందుకు ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.